ఇటు కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వ అరాచకాలకు అవధుల్లేకుండా పోయిందని మండిపడ్డారు. వైసీపీ తరపున డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా చంద్రశేఖర్ రెడ్డిని ప్రకటిస్తే ప్రైవేట్ ఆస్తులన్నీ ధ్వంసం చేశారన్నారు. శేఖర్ రెడ్డిని లొంగిపోయేలా చేశారని చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి.
కూడా మేయర్ గారి ద్వారా వెళ్లాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఏవి కూడా పట్టించుకోకుండా ఆవిడ చూస్తుండగానే, ఆవిడ అబ్జెక్ట్ చేస్తుండగానే, ఆవిడ సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ని చూడండి అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఈ రోజున ఆ కట్టడాలను కూల్చి మా అభ్యర్థిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని భయవిహ్వలుల్ని చేసి వాళ్ళ కుటుంబంలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి అతన్ని లొంగిపోయేటట్టుగా చేసుకున్నారు. ఇంతకంటే దుర్మార్గం మరొక్కటి లేదు. మీకు సత్తా లేక, మీకు శక్తి లేక, మీకు మెజారిటీ లేక, మీ కూటమికి అభ్యర్థి అఫీషియల్గా ఒక్కరే ఒక్కరున్నారని తెలిసి కూడా మా పార్టీ నుంచి మీరు కొనుగోళ్లు చేసినటువంటి వ్యక్తులతో మా పార్టీ అభ్యర్థిని ఓడించాలన్న మీ అత్యుత్సాహము తిరుపతిలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసింది.